వేసవి సెలవులు ముగియడంతో ప్రభుత్వం ప్రైవేట్ పాఠశాలలు పునః ప్రారంభమయ్యాయి పాఠశాలలు ప్రారంభమైన మొదటి రోజే జమికుంట పట్టణంలోని ప్రభుత్వ బాలుర పాఠశాలలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఆకుల సతానందం ఆధ్వర్యంలో విద్యార్థులు ఏకరూప దుస్తులు పంపిణీ చేశారు ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు పాల్గొని దుస్తులను విద్యార్థులకు అందించారు అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తు కోసం ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వం అన్ని రకాల సౌకర్యాలు కల్పించిందని తెలిపారు

మన దేశానికి వెన్నుముకలాగా ఉండి ఎన్నో కొత్త కొత్త టెక్నాలజీ తీసుకురావాల్సిన అవసరం మన పైన ఉంటుంది కాబట్టి ఈనాడు ప్రభుత్వ స్కూళ్ళు ఇంత బ్రహ్మాండంగా ఇంత మంచి వాతావరణంలో ఎంత పెద్ద ఎకరాలలో బ్రహ్మాండంగా కార్పొరేషన్ లీటుగా ప్రభుత్వాలు బ్రహ్మాండంగా బిల్డింగ్ కట్టిస్తున్నా కూడా తరుణంలో కూడా ఈ ప్రైవేటు వ్యవస్థపై చాలామంది తల్లిదండ్రులు పిల్లలను ప్రేమించుకుంటూ ఆ చిన్న చిన్న గదిలలో ఆ వాతావరణం కూడా బాగుండదు ఆ ఉపాధ్యాయులు కూడా మరి వాళ్ళ స్టడీ కూడా చాలా తక్కువ ఉంటుంది మరి మన అందరూ కూడా గతంలో చూస్తూ ఉన్నాం ఈనాడు కన్నా పైన మన ఉపాధ్యాయులందరూ కూడా ప్రైవేట్ స్కూళ్ళల్లో కాదు గవర్నమెంట్ స్కూల్లోనే చదువుతోని మరి ఉద్యోగం మన మనందరూ కూడా ఉపాధ్యాయులు వృత్తిలో ధర్మంగా బ్రహ్మాండంగా కూడా విద్యను అందిస్తున్న ధర్మంలో మన తల్లిదండ్రులందరూ కూడా చాలామంది కష్టకాలం పనిచేసి ఒక ఒక షాప్లో ప్రైవేట్ స్కూల్లో కూడా పనిచేసి నా భవిష్యత్ అయిపోయింది నా పిల్లల భవిష్యత్తు బాగుండాలని కూడా ఎంతోమంది ఆతులతోనే నాడు మరి గురువులలో కావచ్చు స్కూళ్ళల్లో కూడా మనం బాధ్యత మనందరంపై విద్యా పైనే చాలా కుటుంబాలు ఈరోజు ఇబ్బంది పడుతూ ఉన్నాయి మరి రెండు కాస్ట్లు అవుతున్నాయి కాబట్టి మరి కావద్దంటే తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలలో మరి బ్రహ్మాండంగా విద్యను వస్తున్న మరి ఇంతమంది మంచి ఉపాధ్యాయులు ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా మరి ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని కోరుకుంటూ ఈనాడు ప్రభుత్వాలు మరి నుంచి టెన్త్ వరకు మరి దుస్తులే కాకుండా మధ్యాహ్నం చేయకొచ్చు సంబంధించిన ఏదైనా అవసరాలపై ఈరోజు ప్రైవేట్ స్కూల్ దీంట్లో కూడా ప్రభుత్వాలు పండిస్తున్నాయి కాబట్టి మరి మన తల్లిదండ్రులు అందరం కూడా మన అందరం కూడా ప్రభుత్వ స్కూల్ వైపు మన పిల్లలు పంపించి మీరు కూడా ఖర్చుల పాలు అవసరం కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా నాతోటి మా ఉపాధ్యాయులు మన పిల్లలందరూ కూడా